మామూలు పత్తి నాటు విధానానికి SDPS are closure spacing పత్తి నాటు విధానానికి సుమారుగా 3 నుంచి 4 క్వింటాళ్ళ తేడానైతే అధికంగా వస్తుంది. కాబట్టి రైతులు ఉన్న భూమిలో అధిక ఉత్పత్తిని చేసుకోవడానికి ఒక మంచి ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కాటన్ స్టాక్స్ అంటాం, పత్తి ఏరుకున్న తర్వాత స్టాక్స్ ఏదైతే ఉంటాయో కట్టే, దానికి చాలా విలువ ఉంది. దానికి విలువ జోడించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఒక లెక్క ఏం చెప్తుందంటే 2022-23 టెక్స్టైల్ మినిస్ట్రీ వారి లెక్క ప్రకారము సుమారు 30 మిలియన్ మెట్రిక్ టన్నుల కాటన్ స్టాక్ అనేటువంటిది వేస్ట్ అవుతుంది. దాన్ని మనము ఎనర్జీ ప్రొడ్యూస్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. దాంట్లో హెమిసెల్యులోజు, లెగ్నిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కార్డ్బోర్డు చేయడానికి ఉపయోగించుకోవచ్చు, పేపర్కు ఉపయోగించుకోవచ్చు. దీని అన్నింటి కూడా ముంబైలో ఉన్నటువంటి కేంద్రీయ కాటన్ టెక్నాలజీ పరిశోధన స్థానం వారు ఒక ఎంటర్ప్రినర్షిప్ని డెవలప్ చేసి వారి ద్వారా ముంబై, నాందేడ్ ఆ ప్రాంతాల్లో ఈ కాటన్ స్టాక్స్ని ఏ విధంగా విలువ జోడింపచేసి ఉపయోగించవచ్చని నిరూపించి సుమారుగా ఒక్కొక్క రైతుకి ఆ కాటన్ స్టాక్స్ సేల్ చేయడం వలన 1500 నుంచి 2000 రూపాయలు అదనంగా వారికి ఆదాయం వచ్చిందని వాళ్ళు శాస్త్రీయంగా నిరూపించడం జరిగింది. ఇది ఆత్మ నిర్భర్ భారత్లో డబ్లింగ్ ఆఫ్ the farmers ఇన్కమ్లో ఇదొక భాగం. కాబట్టి రైతు సోదరులను నేను ఈ వేదిక నుంచి కోరడం ఏంటంటే కాటన్ స్టాక్ను కూడా, అంటే పత్తి కట్టెను కూడా మనం ఉపయోగించుకొని మన ఆదాయాన్ని పెంచుకోవాలి. ఇదే పత్తి కట్టెను మన పశువుల దాంట్లో తీసుకెళ్తే దీంట్లో సుమారుగా 6 నుంచి 10% ప్రోటీన్ ఉంటుంది. దాన్ని సమీకృత సంపూర్ణ దాణాలో కూడా సుమారుగా 60% వరకు మేము ఈ రఫేజ్గా ఉపయోగించుకొని దాణా యొక్క ఉత్పత్తి ఖర్చును కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇవి దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా వేడుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన
చాలా యాక్టివ్గా ఉన్నారు, యంగ్ శాస్త్రవేత్తలు ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు కూడా రెగ్యులర్గా ఏవైతే వాళ్ళు సూచిస్తున్న సలహాలన్నీ కూడా వ్యవసాయ శాఖ ద్వారా కూడా మీకు చేరుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ముఖ్యంగా మనం ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే అధిక సాంద్రతలో పత్తి విత్తే సాగు మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ముఖ్యంగా గులాబీ రంగు పురుగు ఉధృతి చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం. దాన్ని తప్పించుకోవటమే కాకుండా రెండవ పంట వేసుకోవడానికి కూడా మనకు సమయం చాలా ఆదా అవుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మా వ్యవసాయ శాఖ ద్వారా మా విస్తరణాధికారులు, వ్యవసాయ అధికారులు ఇచ్చే సలహాలు పాటించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే శాస్త్రవేత్తలతో కూడా మీకు మాట్లాడించడం జరుగుతుంది. ప్రతి మంగళవారం కూడా మా రైతు వేదికాస్లో నేరుగా శాస్త్రవేత్తలతో ముఖాముఖి కార్యక్రమం నడుస్తుంది కాబట్టి రైతు సోదరులందరూ కూడా అత్యధికంగా పాల్గొవాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరూ కూడా ఏ ఒక్కరు కూడా మీ పంట వ్యర్థాలను కాల్చకుండా, ఇప్పుడు సార్ చెప్పారు పత్తి కట్టెని ఎంతెంత కాలుస్తున్నాం అనేది, కాల్చకుండా మనం భూమిలో కలియదినట్టయితే చాలా సేంద్రియ పదార్థాలను మనం భూమికి మరలా చేరవేసిన వాళ్ళు అవుతాం. ఇవాళ ఇంతకుముందు మనం పాతకాలంలో అయితే పశువులు ఉండేవి, ఎక్కువ పశు సంపద ఎక్కువ ఉండటం వలన ఈ పశువుల ఎరువు కానీ ఇవన్నీ కానీ భూమికి వేసేవాళ్ళం. కానీ వాళ్ళ పశువులు తగ్గిపోవటం వల్ల తప్పనిసరిగా ఉన్న వేస్ట్ను కూడా పంట వ్యర్థాలను కాల్చకుండా రైతు సోదరులందరూ కూడా తప్పనిసరిగా మీ పక్కన ఉన్న రైతు సోదరులకు కూడా చెప్పి పంట వ్యర్థాలను కాల్చకుండా భూమిలో కలియదినట్లు మీరందరూ డిపార్ట్మెంట్కి మరియు శాస్త్రవేత్తలకు అందరికీ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే దీని వలన ఎన్నో నష్టాలు ఉన్నాయి. మీకు గ్రామాల్లో మా వ్యవసాయ అధికారులు రెగ్యులర్గా మీకు చెప్తున్నారు, వ్యవసాయ విస్తరణాధికారులు కూడా. అయినప్పటికీ చాలామంది రైతు సోదరులు దాన్ని కాలుస్తున్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ ఈ వేదికగా వ్యవసాయ శాఖ తరపున మీ అందరికీ చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరు కూడా కాల్చొద్దండి. ఎందుకంటే మనకు అసలు పర్యావరణం కూడా చాలా ఏమంటారు కాలుష్యం అవుతుంది. అంతేకాదు భూమిలో కోటాను కోట సూక్ష్మజీవులు అవన్నీ కూడా చంపేస్తున్నాం మన చేతులతో, మన నేలని నాశనం చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా కాల్చొద్దని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ముఖ్యంగా కేవీకే శాస్త్రవేత్తలందరికీ, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా.
ఏ కూర తిన్నా పప్పు తిన్నా కంపల్సరీ నూనె అవసరం. మరి నూనె ఎక్కడి నుంచి వస్తుంది? 1,00,000 కోట్ల రూపాయలు మన గవర్నమెంట్ ఖర్చు పెట్టి పెట్రోల్ డీజిల్ లాగా మనం దిగుమతి చేసుకుంటున్నాం. దాని నుంచి మనం ఉపశమనం, విదేశీ మారకద్రవ్యం మనకి మనం దాన్ని ఆదా చేయాలంటే పామాయిల్ సాగు చేయాలి. మీరు ఇంట్లో తినకపోవచ్చు, మీరు ఎక్కడ తిన్నా కానీ 80% వరకు పామాయిల్ వంటకాలే ఉన్నాయి. బిస్కెట్లు కానీ ఇప్పుడు మనం తినే ఇక్కడ అన్నీ కూడా అయ్యాయి. మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, ఆయిల్ పామ్తో పాటు కూరగాయలు, మామిడి, జామ, నిమ్మ, బొప్పాయి, డ్రాగన్ ఫ్రూట్, మునగ, కరివేపాకు, అన్ని పంటలు హార్టికల్చర్ పంటలకే భవిష్యత్తు ఉంది. గౌరవ వీసీ గారు కూడా 13వ తారీఖు డిసెంబర్ ఇక్కడికి విచ్చేశారు. వారు కూడా వారి స్టేట్మెంట్లో చెప్పారు భవిష్యత్తు మొత్తం హార్టికల్చర్కి ఉంటుందని. కాబట్టి ప్రతి రైతాంగం సమగ్ర వ్యవసాయ భాగంగా ఈ హార్టికల్చర్ పంట సాగు చేయాలని, ఆయిల్ పామ్ వైపు మొగ్గు చూపాలని, దీనికి 50,000 రూపాయలు సబ్సిడీ ఉంది, మిగిలిన వాటికి కూడా ఉంది. కాబట్టి పంట మార్పిడి చేసి మీ ఆర్థికంగా ఎదగాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున శిరసు వంచి నమస్సుమాంజలి.
భోజనం పెడుతున్నారు. అది చాలా గొప్ప విషయము. అది గుర్తు చేయడానికి ఈరోజు రైతు దినోత్సవంగా ప్రకటించబడింది.
2001లో 1వ సంవత్సరం నుండి చౌదరి చరణ్ సింగ్ అని మన 5వ ప్రధాని అన్నమాట. ఆయన చాలా రైతులకి సేవ చేశారు, రైతులకి చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన జయంతి సందర్భంగా ఈ రోజుని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఆ సందర్భంగా మీతో మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ యొక్క సేవ మమ్మల్ని అంటే ఈ దేశాన్ని నడిపిస్తున్నారు, అది మీకు తెలియడం లేదు. అయినా కూడా మీరు ఎన్నో కష్ట నష్టాలు భరిస్తున్నారు. అందుకని కానీ గవర్నమెంట్ చాలా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమన్వయంగా ఇక్కడే చూడండి, ఈ వేదిక మీద హార్టికల్చర్ ఉంది, అగ్రికల్చర్ ఉంది, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది, అటారీ ఉంది, ఇక్కడ ఇంకా వెటర్నరీ ఉంది. ఇంతమంది సమన్వయంగా మీకోసం మేము చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాము. ఎక్కడ కానీ ఇంత ముందు వరకు అంటే మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు మనకి చాలా ఆహార భద్రత, మనం వేరే దేశాల నుండి మన ఆహారాన్ని ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, దిగుమతి చేసుకునే వాళ్ళం. తర్వాత నుండి లేదు, మనం మన భోజనం మనమే పండించుకోవాలి అనేసి మనము ఏది ఈ సేంద్రియ మన రసాయన ఎరువులు, పురుగు మందులు, తర్వాత కొత్త హైబ్రిడ్ విత్తనాలు తెచ్చుకొని అంటే ఎక్కువ ఉత్పత్తి చేయాలి ధాన్యాన్ని అనేసి. ఎందుకంటే జనాభా కూడా చాలా పెరుగుతూ ఉంది. అప్పుడు 50 మిలియన్లు ఉన్న జనాభా ఇప్పుడు 1.45 బిలియన్ల ఇదికి పోయింది, అన్ని కోట్లకు పెరిగిపోయింది జనాభా. ఇంతమందికి ఆహారం అంటే ఎవరు చేయగలరు? ఓన్లీ రైతులు మాత్రమే. సో ఆ ఇంటెన్సిటీని తట్టుకోవడానికి మనకి రైతులందరూ సహకరించి ఈ ఆహార భద్రతని మనకి సుస్థిరం చేశారు. మనకి sustainable, we are sustainable in our agriculture. అందుకు గాను కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇంతకుముందు 80% వరకు రైతులు మనము వ్యవసాయంపై ఆధారపడే వాళ్ళము. రాను రాను ఏమైందంటే కొంచెం తగ్గుతుంది, కానీ వ్యవసాయ ఆధారిత దేశమే మనది. అయితే ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే మనము రసాయనాలు, పురుగు మందులకు అలవాటయ్యి అధిక మోతాదులో వాడి మన నేల ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాము. ఇందాక కూడా చాలామంది రైతులు మాట్లాడుతూ ఉండే, మన నేలని మనం ఇబ్బంది పెట్టొద్దు, నేను ఏదన్నా జబ్బొచ్చి ఊరికే కంటిన్యూస్గా నేను అవే మాత్రలు వేసుకొని వేసుకొని వేసుకుంటే నా బాడీ ఏమవుతుంది, నేనేమైనా పని చేయగలుగుతానా? అట్లాగే మీ భూమి కూడా నేల ఆరోగ్యం దెబ్బతినింది, ఆ ఆరోగ్యాన్ని మీరు తిరిగి కాపాడుకోవాలి. ఎందుకంటే అదే మీకు జీవనోపాధి. కాబట్టి మీకు ఒక 3 ఎకరాలు ఉంటే ఒక్క ఎకరంకి మీరు సేంద్రియ పద్ధతో లేకపోతే ఏంటది న్యాచురల్ న్యాచురల్ సహజ వ్యవసాయం కానీ సమగ్ర వ్యవసాయం కానీ, సమగ్ర అంటేనేమో మీకు కొన్ని పశువులు, కొన్ని కోళ్ళు, ఎందుకంటే చేతిలో మీకు డబ్బులు ఉండాలి. మీరు ఇక్కడ నేను చూసిన లెక్క ప్రకారము ఈ మహబూబాబాద్ డివిజన్లో 12 లక్షల నో ఎంతమ్మా వరి 2,18,000 ఎకరాల్లో వరి పండిస్తున్నారు. అంటే అది ముఖ్యమైన పంట మీకు. అలాంటప్పుడు కనీసం మీకు 3 ఎకరాలు ఉంటే 1 ఎకరము సేంద్రియ పద్ధతి ద్వారా చేయండి. మీరు అంటారు దిగుబడి తగ్గుద్దేమో అనేసి. దిగుబడి తగ్గినా కూడా మీకు ఒక విషయం చెప్తాను, మీరు వడ్లుగా అమ్ముతున్నారు, బియ్యంగా అమ్మండి. బియ్యం ఇప్పుడు నేను 1 కిలో 100